పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లను వెంటనే విడుదల చేయాలని బీసీ జాతీయ అధ్యక్షుడు R Krishnaiah demand చేశారు. హైదరాబాద్ ఆర్కేపురం నుంచి కొత్తపేట వరకు విద్యార్థులతో ఆయన ర్యాలీ నిర్వహించారు. ఈ నెల 16వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులతో కలిసి కలెక్టరేట్ ముట్టడిస్తానని బీసీ నాయకులు ప్రభుత్వాన్ని హెచ్చరించారు. 4 రోజుల్లో పెండింగ్ బకాయిలు చెల్లిస్తానన్న భట్టి విక్రమార్క మాటలు ఏమయ్యాయని ప్రశ్నించారు. గత ప్రభుత్వానికి ఈ Congress ప్రభుత్వానికి పెద్ద తేడా ఏమీ లేదని R Krishnaiah విమర్శించారు.
ఫీజుల బకాయిలు ఇవ్వడం లేదు, వీటిని వెంటనే చెల్లించాలని ప్రభుత్వానికి డిమాండ్ ఒత్తిడి చేస్తూ 3 సంవత్సరాలుగా పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా తరగతుల బహిష్కరణ, కలెక్టరేట్ల ముట్టడి, సచివాలయం దగ్గర ధర్నా, ఇట్లా ఇప్పటికీ ఈ సంవత్సరం ప్రారంభమైనప్పటి నుంచి 10 ప్రోగ్రాములు వివిధ బీసీ సంఘాలే కాకుండా ఇతర ఏఐఎస్ఎఫ్, ఎస్ఎఫ్ఐ అన్ని విద్యార్థి సంఘాలు చేస్తున్నాయి. అయినప్పటికీ కూడా ప్రభుత్వం దిగిరావడం లేదు. నేను ప్రభుత్వాన్ని ఒకటి సవాల్ చేస్తున్నా, వేల కోట్ల రూపాయలు కాంట్రాక్టర్లకు ఇస్తున్నారు. ఓ కాంట్రాక్టర్కి 7,000 కోట్లు ఇచ్చారు, ఇంకో కాంట్రాక్టర్కి 5,000 కోట్లు ఇచ్చారు. విద్యార్థుల స్కాలర్షిప్లు అయితే 4,000 కోట్లు, టోకెన్లు ఉన్నాయి 650 కోట్లు. 650 కోట్లకు మీద బడ్జెట్ లేదా? సిగ్గుండాలి చెప్పడానికి కూడా. అందుకే నెత్తి మీద ఏదో బరువు ఉన్నదని చెప్తున్నారంటే ఏం బరువు మీకు? పైసలు తీసుకొని కమిషన్ పిల్లలు చెప్తున్నారు. ఇప్పుడు కమిషన్ నేను ఉందాగా చెప్తున్నా అందరికీ, మీరు వెంబడే ఫీజుల బకాయిలను చెల్లించకపోతే విద్యార్థులంతా కమిషన్ల ప్రభుత్వం అని రోడ్ల మీదకి ఇప్పుడే వస్తున్నారు. నేనే వాళ్ళందరినీ వరించిన, ఎవరు తీసుకుంటారో కమిషన్లు మీ ఇప్పిస్తామని చెప్తున్నా. అసలు ఫీజుల బకాయి.